ప్రస్తుత కాలంలో పిల్లలకు సెలవులు వచ్చాయంటే ఏదైనా ట్రిప్కి వెళ్ళడమా, లేకుంటే గేమ్స్ ఆడించడమా, లేకుంటే కంప్యూటర్ పరిజ్ఞానంలో ఏదైనా క్లాసులు చెప్పించడమా జరుగుతుంటుంది. కానీ అందుకు భిన్నంగా తల్లిదండ్రులు మాత్రము వారి బిడ్డకు గాంధర్వ విద్య అనేటటువంటి విద్యను నేర్పించడం జరిగింది. అయితే ఈ గాంధర్వ విద్య దాదాపు సంవత్సరము రెండేళ్ళు నేర్చుకోవాలని అనుకుంటున్నారా? కాదండి, ఈ గాంధర్వ విద్య నేర్చుకోవాలంటే కేవలం నెల రోజులు మాత్రమే సమయం పడుతుందని ఆ తల్లిదండ్రులు చెప్తున్నారు. అసలు గాంధర్వ విద్య అంటే ఏంటి, ఉపయోగాలను గురించి అడిగి తెలుసుకుందాం.
సాత్విక, నేను తిరుపతిలో ఉంటున్నాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. క్లాస్ చదువుతున్నాను. నేను కర్ణాటకలో ఈ గాంధారి విద్య అనేది నేర్చుకోవడం జరిగింది. దానిలో భాగంగా మనం కళ్ళు, ఎగ్జాంపుల్ కరెంట్ పోయినా కూడా మనం అన్ని వస్తువులు అన్ని చేసేలాగా ఇది ఒక భాగం. ఇది నేను కూ మా అమ్మ వాళ్ళు దీనికి చాలా బాగా ప్రోత్సహించారు. ఇది నేను కర్ణాటక రాష్ట్రమైన కూడ్లిగిలో నేర్చుకున్నాను. అక్కడ నాతో పాటు చాలామంది చిన్న పిల్లలు ఉన్నారు. మమ్మల్ని అందరినీ చాలాగా చాలా మంచిగా ప్రోత్సహించే గురువులు కూడా ఉన్నారు. అలాగే నాకంటే చిన్న పిల్లలు కూడా గాంధారి విద్య నేర్చుకున్నారు. నేను అక్కడ వెళ్ళిన తర్వాత చాలా బాగా ఉండింది. ఆటలన్నీ ఆడ ఆడిపించారు. నాకు ఈ విద్య నేర్చుకోవడానికి దాదాపు పద్నాలుగు రోజులు పట్టింది. మరియు నేను అక్కడికి వెళ్ళగానే నాకు ట్రైనింగ్ ఇచ్చే సమయంలో మొదటిగా క్యాండిల్ పెట్టారు. దానిని కన్నార్పకుండా ఐదు నిమిషాలు చూడాలి. తర్వాత శతనామ సరస్వతి శతనామ స్తోత్రం పెట్టారు. నాకు ఇది నేర్చుకునేసరికి నాకు ఈ విషయం తెలిసిన తర్వాత చాలా ఆనందంగా అనిపించింది.
నా పేరు ఎం సురేఖ, మాది తిరుపతి. అయితే మేము ఇప్పుడు తాడిపత్రికి మా అమ్మ వాళ్ళ ఊరు ఇది, ఇక్కడికి వచ్చాము. మేము ఉండేది తిరుపతిలోనే, నేను జాబ్ చేస్తున్నాను తిరుపతిలోనే. యాక్చువల్గా మేము ఒక చిల్డ్రన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే దగ్గరికి వెళ్ళాము. ఎవరి టాలెంట్ వాళ్ళు ఎగ్జిబిట్ చేయడానికి ఒక ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేశారు. అక్కడికి వెళ్తే ఒక ఇద్దరు పిల్లలు ఈ విధంగా బ్లైండ్ ఫోల్డింగ్ గురించి చెప్పడం జరిగింది. అది చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాము. ఇన్స్పైర్ అయ్యి ఎక్కడ వాళ్ళ ఎక్కడ నేర్చుకున్నారు ఆ డీటెయిల్స్ కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత కరెక్ట్గా ఆ టైంకి ఆ కోర్సు స్టార్ట్ అయ్యే టైం అది సమ్మర్ హాలిడేస్లో, ఆ వెకేషన్లో టెన్ డేస్ కోర్స్ అది. ఆ టైంకి మేము వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కర్ణాటకలోని హొస్పేట దగ్గర కూడ్లిగి అనే గ్రామంలో శశిధర్ గురూజీ అనే వాళ్ళ దగ్గర మేము ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇప్పించాము పాపకి. టెన్ డేస్లో పూర్తిగా నేర్చేసుకుంది పాప.
ముఖ్యంగా ప్రస్తుత కాలంలో ఈ గాంధారి విద్య వైపు ఎవరు కూడా చూడని పరిస్థితి ఉంది. ఆ ఎప్పుడు సెలవులు దొరికినా కూడా ఆ కాంపిటీషన్ దానికి కానీ ఇంకో దానికి కానీ చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. మీరు ఎందుకు మీ అమ్మాయిని గాంధారి విద్య వైపు వెళ్ళాలనుకుంటున్నారు?
అంటే యాక్చువల్గా మనం కళ్ళు తెరుచుకొని ఏదైనా ప్రదర్శించగలం, ఏదైనా చేయగలం. కానీ ఈ చిన్న పిల్లల్లో మాత్రమే ఈ విధంగా టాలెంట్ అనేది ఉంటుంది. పెద్దవాళ్ళలో ఈ టాలెంట్ మనము ఆ చూపలేము. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో రెస్పాన్సిబిలిటీస్, ఎన్నో బాధ్యతలు ఉంటాయి, కాన్సన్ట్రేట్ చేయలేరు. చిన్న పిల్లలకి మాత్రమే ఈ విద్యనే నేర్చుకోగలరు అన్నమాట. చిన్న పిల్లలకి మాత్రమే నేర్పిస్తారు అక్కడ కూడా. అంటే ట్వెల్వ్ ఇయర్స్ లోపల వరకు పిల్లలకి ఈ విద్య నేర్పిస్తారు. ఆ విషయం నేను కనుక్కున్నాను. కనుక్కునేసి ఎందుకు అంటే ఇప్పుడు మామూలుగా మనం కళ్ళు మూసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంటే కూడా మనం మన కళ్ళ ముందర ఏమి కనిపించదు, మొత్తం బ్లైండ్ అయిపోతుంది, ఏమి చేయలేము. అలాంటి పరిస్థితులను కూడా పిల్లలు ఎదుర్కోగలగాలి, వాళ్ళంతకు వాళ్ళు ఏదైనా చేయగలగాలి. వాళ్ళలో మెయిన్ ఇంకోటి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది దీనివల్ల. ఏదైనా చదవడమైనా రాయడమైనా అట్లీస్ట్ వాళ్ళు హోంవర్క్ కూడా ఇదే విధంగా చేసుకోగలరు. దాన్ని చూసి నేను ఆ వీడియోస్ అన్ని చూశాను, వాళ్ళు ఏ విధంగా నేర్పిస్తున్నారు ఏమి అని. అవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా వెళ్ళి అక్కడ జాయిన్ చేశాను టెన్ డేస్.
మీ మీ అమ్మాయి శిక్షణ పూర్తి చేసుకుంది, అన్ని కంప్లీట్ గా చేయింది. మీ అమ్మాయి అన్ని నేర్చుకోవడంతో మీకు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
అసలు ఇది ఒక రెండు సార్లు మాత్రం ఒక చోట ప్రదర్శించాం, రెండు చోట్ల. ఆ రెండు చోట్ల అసలు చాలా బాగా మాకు ప్రోత్సాహం కలిగింది. అంటే పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేశారు. ఆ చాలా అభినందనలు అభినందనలు వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా ఉంది ఈ విధంగా. అంటే ఒక యునిక్ టాలెంట్ కదా ఇది, మామూలుగా ఎవరు చేయలేరు, ఎవరికి అంతగా కూడా ఇంకా తెలీదు మెయిన్. అందుకు ఇది నాకు బాగా హ్యాపీగా అనిపిస్తుంది.